ఇక సమంత చాలా రోజుల తర్వాత అన్ని రూమర్స్ కు ఓ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. అది కూడా చాలా సింపుల్ గా ఒకే కొటేషన్ తో ఇచ్చి పడేసింది. సమంత రుత్ ప్రభు ప్రస్తుతం తన ఫోకస్ మొత్తం కూడా కెరీర్ పైనే పెట్టినట్లు తెలుస్తుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ భవిష్యత్తు ప్రాజెక్టులపై ఎప్పటికప్పుడు ఓ ప్లాన్ వేసుకుంటూ ముందుకు సాగుతుంది. రకరకాల రూమర్స్ ఎన్ని వస్తున్నా కూడా అమ్మడు ఎప్పుడు కూడా వాటిపై పెద్దగా రియాక్ట్ అవ్వడం లేదు. ఇక గాసిప్స్ పుట్టుకొచ్చినప్పుడు కూడా శామ్ తన మౌనంతోనే బలమైన సమాధానం ఇస్తుంది. జీవితానికి సంబంధించిన అనేక రకాల అంశాలపై శామ్ అప్పుడప్పుడు కొన్ని కొటేషన్స్ ఇస్తూ ఉంటుంది. నాగ చైతన్యతో విడాకుల అనంతరం పలు అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కొన్న సమంత ట్రీట్మెంట్ తీసుకొని మళ్లీ కెరీర్ పై దృష్టి పెట్టింది. అలాగే సోషల్ మీడియాలో తరచుగా తన ఉనికిని చాటుకునే విధంగా ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉంటుంది. వీలైనంత వరకు అనవసరమైన గాసిప్స్ పైన పెద్దగా రియాక్ట్ కాదు. అయితే ఇటీవల నాగ చైతన్య శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ తో మళ్ళీ ఒకసారిగా సమంత పేరు ట్రెండింగ్ లోకి వచ్చింది. సంబంధం లేని రూమర్స్ లో సమంత పేరును హైలైట్ చేయడం శామ్ ఫ్యాన్స్ కు అస్సలు నచ్చడం లేదు. శోభిత చెల్లి పేరు కూడా సమంత అనే టాపిక్ ఒకరోజు ట్రెండ్ అవ్వగా ఇప్పుడు సమంత ఒక దర్శకుడితో డేటింగ్ లో ఉందంటూ మరొక ఫేక్ న్యూస్ ను వైరల్ చేస్తున్నారు. ఇక సమంత చాలా రోజుల తర్వాత అన్ని రూమర్స్ కు ఓ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. అది కూడా చాలా సింపుల్ గా ఒకే కొటేషన్ తో ఇచ్చి పడేసింది. శాంతి మరియు నిశ్శబ్ద మ్యూజియం అనే కొటేషన్ ఉన్న టీ షర్ట్ ధరించిన ఆమె అనవసర రూమర్స్ అన్ని వచ్చినా ప్రశాంతంగా ఉండడమే బెటర్ అన్నట్లు మంచి కౌంటర్ ఇచ్చింది. సమంత చాలా పవర్ఫుల్ అని గతంలో చాలా సార్లు రుజువు చేసింది. ఇక ఈ సందేశం ఇస్తూ గగుల్స్ తో మంచి గర్వంతో ఇచ్చిన స్టిల్ సూపర్బ్స్ అనేలా ఉంది. తనకు నచ్చని విషయంలో చాలా పదునైన సమాధానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక ఇప్పుడు రూమర్స్ గురించి ఆమె పెద్దగా సీరియస్ అవ్వకుండా మౌనంగా ఉంటూనే ఇలా సమాధానం ఇచ్చింది. ప్రస్తుతం ఆమె కెరీర్ మంచి ట్రాక్ లోనే కొనసాగుతుంది. సమంత ఫ్యాన్స్ కూడా ఆమె సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు. రాజ్ అండ్ డీకే దర్శకత్వంలో తెరకెక్కిన సీటాడెల్ త్వరలోనే విడుదల కానున్న విషయం తెలిసిందే. అలాగే సొంత ప్రొడక్షన్ లోనే ఒక సినిమా చేస్తున్న సమంత ఓ హారర్ వెబ్ సిరీస్ చేసేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.